ఆక్రమ ఆయన గుర్తిస్తారు చూపించుకోసం మీది ఇప్పుడు మన పక్కన ఇచ్చానైనా

శంకవర గ్రామం ఇంజిమూరు మండలం నెల్లూరు డిస్టిక్ మాది సాగునీటి సంఘం అధ్యక్షుడిని మా చెరువు ఆక్రమణలకు గురి అయింది వాగు వంగపారంభ కలెక్టర్ గారి నుంచి ఆర్డీఓ నుంచి అర్జీలు ఇచ్చిన ఇంతవరకు పట్టించుకోలేదు ఎక్కడ చూసినా కానీ చెడ్లు వేసుకుంటా వంకలు వంకలన్నీ ఆక్రమిస్తూ ఉంటారు దానికి ఏమని అడిగితే రెస్పాన్స్ ఇవ్వడం లేదు దీన్ని దయచేసి అధికారులంతా మా మీద ప్రేమతో చెరువు ఆక్రమించుకుని నీళ్లు కూడా బావు వలుగు వచ్చినా కానీ అలుగు నీళ్లు సుశానాటికి పోనాటికి కూడా దారి లేకుండా చేసేసారు సుశానం కూడా అల్లాడిపోతుంది ఊర్లో జనాలు వాళ్ళు దానికి కూడా లేదు ఉన్నోళ్ళంటే సొంత స్థలాలు వేసుకుంటారు పేదలు వేసుకున్నట్టు కూడా దారి మూసేసి ఏమి లేకుండా అంత కంపకర్ చెట్లు పడిపోయినాయి దానిలో ఆక్రమంగా ఉంది అదేమంటే ఏం చేసుకోపో చేసుకోకపోండి అంటున్నారు ఇదంతా వైసీపీ అయ్యో జరిగింది వైసీపీ అధికార నాయకులంతా ఆక్రమించుకొని దౌర్జన్యానికి వస్తున్నారు అదేమంటే మీ మీద కేసు పెడతామని మీరు కొట్లాడుకుండా అంటున్నారు దీన్ని మీరు అధికారులు దయచేసి మా మీద దయ ఉంచి మా ఊరిని బాగుపరచే విధంగా కోరుచున్నాము ఇదేనా సర్వే నంబరు యాభై ఏడు నూట యాభై అరవై నూట అరవై ఏడు నూట అరవై తొమ్మిది సర్వే నెంబరు అంతా షెడ్లు కడుతూ ఉన్నారు ఒకరిని చూసి ఒకరు అంత పది షెడ్లు అయిపోయినాయి ఫస్ట్లో ఒక షెడ్ ఊరికా వాములు వేసినారు వాముల తర్వాత రేకులు వేసి రేకులు పోయి షెడ్లు వేసుకుంటుండ్రు ఇంకంతా వంకంతా బ్రిడ్జ్ అంతా బూడి చేసి రోడ్లన్నీ బూడి చేసి రోడ్ల మీద సిమెంట్ రోడ్ల మీద కూడా మరుసమట్టి తోలిపెట్టి ఉన్నారు దారి ఆటోలు టాటోలు మనుషులు దారి ఉన్నారు మీరు అధికారులు వచ్చి ఒకసారి మా గ్రామం అంతా వీక్షించి దాన్ని మీరు ఏమేమి చేయాలో ధర్మం న్యాయం చేయాల్సిందిగా మేము కోరుతున్నాం ఆర్డీఓ గారికి అందరు ఇన్నిస రెండు మూడు సార్లు అధికారులకి అందరికీ ఇచ్చాము ఇచ్చినా కానీ సద్దు వస్తూ యుద్ధ వస్తాం అని ఇంతవరకు లేదు ఇప్పుడు వర్షాకాలము ఇప్పుడు అందులో కాలం కూడా బూడ్ చేసి ఉండరు చెరువు కాలువ పంట పొలాలు పోయి కాలు కూడా పూసారు నెల క్రితము అదేమంటే మా మా పొలం చెందని మేము బూడ్చుకుంటాం ఆ విధంగా కాలువలన్నీ కాలు చెరువు కాలువలన్నీ పూడ్చుకుంటే చెరువులో నీళ్లు పైర్లు పోయి ఏ ఎట్టబండిసుకోవాలో రైతులు కూడా ఇబ్బంది డెబ్బై ఎకరాలు కాలువ మొదట్లోని పూడ్చేసి చేసి ఉంటారు దీన్ని మీరు వచ్చి వీక్షించి మా ఊరి సమస్యలు తీర్చవలసిగా కోరుచున్నాం మాది శంకవరం ఇంజిమూర్ మండలం మాది మాత్రం చెరువు వైస్ ప్రెసిడెంట్ నేను కానీ మేము అధికారుల దృష్టికి ఎన్ని మాటలు తీసుకుపోయినా స్పందనే లేదు ఎంఆర్ఓ కాడికి పోయినాం జాయింట్ కలెక్టర్ కాడికి పోయినాం కలెక్టర్ కాడికి పోయినాం ఆర్డీఓ గారికి అడిగిపోయినావు ఎవరు చెప్పినా ఇరిగేషన్ వాళ్ళు చెప్పినావు ఇరిగేషన్ వాళ్ళు వీళ్ళు అంటారు వీళ్ళు వాళ్ళు అంటారు కనీసం మా ఊళ్ళు ఏడని ఒక షెడ్ వేస్తే వెంటనే తొలిచ్చేస్తారు మేమేందంటే వంకపారంభలు ఉండే ఎవరు ఏమన్నా ఉన్నాయి దాన్ని తొలగించి సక్రమంగా గవర్నమెంట్ ల్యాండ్ వరకు మీరు స్వాధీనపరచుకొని ఎవరు మీ ఇష్టం వచ్చినట్టు ఏదైనా చేయండి కానీ ఆడ రైతులకు అందరికీ ఇబ్బందికరంగా ఉంది అది దాన్ని దయచించి మీరు మా ఊళ్ళు పట్టా పొలాలు ఒకరు ఏమన్నా అసైన్మెంట్ ఉంటే దాడి కాని పోతే బోర్డు పెడతారు వాళ్ళు జామాలు వేసినా పట్టించుకోరు అరవై ఏడు నూట అరవై తొమ్మిది ఈ సర్వే నెంబర్లు కానీ మేము ఎన్ని మాటలు చెప్పినా మొర ఆలకించే వాళ్ళు లేరు ఇప్పటికి వాళ్ళు ఇప్పటికీ అప్పటికి వాళ్ళ పెత్తనే జరుగుతుంది అధికారులు కూడా మాతో మాట్లాడమే కానీ పనులు చేసే ప్రసక్తే లేదు ఎందుకంటే తీయంగా మాటలు మాత్రం చెప్పరు కాబట్టి మేము ఎంతమందికి ఎక్కడెక్కడికి పోయినా అన్ని అధికారులందరికీ అందరి దృష్టికి తీసుకుపోయినాం కానీ చేస్తా ఉంటాడు చేసేది లేదు పెట్టేది లేదు కాబట్టి దయ ఉంచి అధికారులందరూ ఇప్పటికైనా మమ్మల్ని కరుణించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం